శతపత్ర సుందరి. గార్జర దేశంలో అగ్నిమిత్రుడనే రాజపుత్రుడు ఒకడుండేవాడు. అందం చందం బలం శౌర్యం ఉన్నవి కానీ అతనికి రాజ్యం మాత్రం లేదు. ఏనాటికైనా అదృష్టం పట్టకపోతుందా అనే ఆశతో బయలుదేరి పోయి పోయి మలయాళ దేశం ప్రవేశించాడు. అతనికి ప్రయాణంలో నదులు, అడవులు, కొండలు ఎన్నెన్నో తగిలాయి. నడిచినంత దూరం నడిచి లభించిన ఆహారం ఏదో తిని మధ్య మధ్య ఎక్కడో అక్కడ పడుకుంటూ శ్రమ తీరాక ముందుకు కాళ్ళు సాగిస్తూ వచ్చాడు. ఇలా కొన్ని రోజులు అయ్యేసరికి శంకరగిరి అనే కొండ దగ్గరికి చేరుకున్నాడు. చీకటి పట్టడం చేత ఆనాటికి అక్కడ విశ్రమించి అగ్నిమిత్రుడు ఆ కొండవరియల్లోనే పడుకున్నాడు. పడుకొని ఇంకా కళ్ళు మూయకుండానే అతనికి ఎదురుగా ఒక గొప్ప దేవాలయం కనబడింది. అది చాలా అద్భుతమైన దేవాలయం. దాని విశేషం ఏమిటంటే ఇటుక సున్నం రాళ్లతో కట్టిన గుడి కాదది, అంతా బంగారమే. గుడి మీద, గోపురం మీద, ప్రాకారాల మీద, మండపం మీద ఉండే శిల్పమంతా నవరత్నమణిమయమై ఉన్నది. నివ్వెరపోయి చూస్తున్న అగ్నిమిత్రుడు కళ్ళు జిగేలుమన్నాయి. ఇంకొక చిత్రం, అంతకు ఒక్క క్షణం ముందు ఆ దారి వెంబడే నడిచి వచ్చిన అతడికి ఈ దేవాలయం కనబడనే లేదు. మరైతే ఇంతట్లో ఎక్కడి నుంచి వచ్చింది? ఇదేదో ఇంద్రజాలం అనిపించింది అతడికి. మంత్రాలకి గారడీలకి మలయాళ దేశం పేరు పొందింది కదా, అందువల్ల ఇది ఏదో మాయలాగే ఉంది. లేకపోతే ఒక్క చిటికలో ఇంత గొప్ప దేవాలయం ముందుకు వచ్చి ప్రత్యక్షం కావటమేమిటి? అగ్నిమిత్రుడు ఆశ్చర్యపోతూ ఆలోచించుకునేటప్పటికీ అతనికి ఒక బుద్ధి పుట్టింది. అది నిజమైన దేవాలయమో లేక ఉత్తి భ్రమో చేతితో తాగితే తెలిసిపోతుందని తోచి పడుకున్నవాడల్లా లేచాడు. అతడు లేచి లేవడంతో అంతవరకు దేదీప్యమానంగా ప్రకాశిస్తూ కనబడ్డ ఆ దేవాలయం, గోపుర ప్రాకారాలు సమస్తం అదృశ్యమైపోయి అంతా అంధకారమైపోయింది. దానితో అతడు భయపడిపోయి ఒక్క అడుగు కూడా ముందుకు వెయ్యలేక మళ్ళీ అక్కడే కూలబడిపోయాడు. అయితే పడుకోవడంతోనే మళ్ళీ ఆ గుడి గోపురం అన్నీ అతనికి మునుపటిలాగానే ఎక్కడివక్కడ కనబడ్డాయి. లేచి పట్టుకుందామంటే మాయమైపోతున్నాయి, తిరిగి పడుకుంటే కనబడుతున్నాయి. ఇదంతా నిజమా స్వప్నమా అనుకుంటూ అగ్నిమిత్రుడు ఒక మాట గట్టిగా ఒళ్ళు గిల్లుకుని చూసుకున్నాడు. ఆ చోట నొప్పి పెట్టి తను చూస్తున్నది నిజమేనని, కల కాదని తేలింది. గుడిగోడ ముట్టుకుందామని మళ్ళీ తోచి లేచాడు. ఏమైంది? ఇదివరకు మళ్ళీనే గుడి మాయమై చీకటి ప్రత్యక్షమైంది. ఏమీ తోచక అక్కడే పరున్నాడు మళ్ళీ. వెంటనే దేవాలయం ప్రత్యక్షమైంది. లేస్తే ఎక్కడ మాయమైపోతుందో అన్న భయం కొద్దీ అతడు అలాగే పడుండి ఆ దృశ్యాన్ని చూస్తూ ఉండిపోయాడు. అతనితో పాటు ఆ దృశ్యం కూడా అలాగే ఉండిపోయింది. కానీ కాసేపటి అయ్యేటప్పటికీ అతని చెవిని పుట్టుక్కుమని చీమొకటి కుట్టింది. తటాలను లేచాడు. గుడి అదృశ్యమైంది. అయితే ఏమైంది? ఆ కుట్టినది చీమా మరొకటా అంటూ కూచుని అతడు అక్కడ చేత్తో వెతకడం మొదలుపెట్టాడు. అతని చేతికేదో మూలికలాంటిది చిక్కింది. ఆ క్షణమే గుడి ప్రత్యక్షమైంది. కూచున్న గుడి కనబడిందే ఈ మాటు అంటూ ఆ మూలిక చేతిలో ఉంచుకునే లేచాడు.
గుడి కనబడుతూనే ఉంది. ముందుకు నడిచాడు. గుడి కనబడుతూనే ఉంది. వెళ్ళి తాకాడు. నిజంగా ఆ గుడి గోడలు బంగారపు గోడలే. ఆ శిల్పంలో అతికినవన్నీ కెంపులు, పచ్చలు, మరకతాలు, మాణిక్యాలే. అంతసేపు పడుకున్నప్పుడు కనబడి లేస్తే మాయమైపోతూ ఉండడానికి కారణం ఆ మూలికే అని అగ్నిమిత్రుడికి రూఢి అయింది. అతడు పడుకునేటప్పుడు తన తలకు ఆ మూలిక తగిలి ఆ దృశ్యం కనబడటం, లేచినప్పుడు మూలిక సంపర్కం లేక ఆ దృశ్యం అదృశ్యం కావటం జరిగిందని, ఇప్పుడు ఆ మూలిక చేతిలోనే ఉండడం వల్ల ఆ గుడి కనబడటమే కాకుండా దాని గోడల్ని తాకగలుగుతున్నానని గ్రహించాడు. అంతవరకు వచ్చాక ఆ దేవాలయంలో ప్రవేశించి అక్కడ ఏమేమి చిత్రాలున్నాయో చూడాలని ఎవరికనిపించదు. అగ్నిమిత్రుడు మూలికతో సహా లోపలికి చొరబడ్డాడు. గర్భాలయానికి ముందున్న మండపంలోంచి వెళ్తూ ఉంటే రెండు పక్కల అటొక ఐదు ఇటొక ఐదు 10 బంగారపు గోళేలు కనిపించినాయి. ఆ గోళేలు చాలా ఎత్తుగా ఉండి అగ్నిమిత్రుడు బొటనవేళ్ల మీద నిలబడి తొంగి చూస్తే కాని లోపల ఏమున్నది కనబడింది కాదు. మొదటి గోళంలో బాతుగుడ్లంతేసి ఎర్రటి కెంపులున్నాయి. ఇంకో దాంట్లో పచ్చలున్నాయి. వేరొక దానిలో గోమేధికాలున్నాయి. అలాగే ముత్యాలు, పగడాలు, నవరత్నాలు ఇంకా మిగిలినవి ఉన్నాయి. 10వ గోళంలో బంగారు మొహరీలున్నాయి. ఆ గోళాలన్నీ చూసేటప్పటికీ అగ్నిమిత్రుడికి మతిపోయింది. పైనున్న తువ్వాలు పరిచి ప్రతి గోళంలోంచి పిడికిడేసి తీసి పోసుకుని మూట కట్టబోయాడు. అయితే చిత్రమేమో కాని ఆ 10 పిడికిళ్ల రత్నాల్లోనూ దినుసుకొక్కటి చొప్పున మిగిలి తక్కినవన్నీ దేని గోళంలోకి అది వెళ్ళిపోయింది. అగ్నిమిత్రుడు బుద్ధిమంతుడు కనుక అత్యాశ పనికిరాదని తెలుసుకుని అవి మూట కట్టుకుని గర్భాలయం ప్రవేశించాడు. అతనికి ఎదురుగా 100 రేకులు బంగారపు కమలం మీద కూర్చుని ఉన్న లక్ష్మీదేవి ప్రసన్న ముఖంతో కనబడింది. ఆమె పాదాల వద్ద శతపత్ర సుందరి అన్న అక్షరాలు విద్యుత్ దీపాలకు మళ్ళీ మెరుస్తూ కనబడ్డాయి. ఆ సుందరమూర్తికి అగ్నిమిత్రుడు చేతులు జోడించి భక్తి పారవస్యంతో శతపత్ర సుందరి అని నమస్కారం చేశాడు. ఆ పారవస్యంలో అతని చేతిలో ఉన్న మూలిక క్రింద పడిపోయింది. ఇంకేముంది, కళ్ళు తెరిచి చూసేటప్పటికి శతపత్ర సుందరి కానీ గోలేలు కానీ దేవాలయం కానీ లేవు. అతడు మూలిక కోసం అక్కడంతా తడిమాడు. లాభం లేకపోయింది. భుజం మీద మూట మటుకు రత్నాలతో సహా అలాగే ఉంది. ప్రాప్తమెంతో అంతే అనుకుంటూ అగ్నిమిత్రుడు ఆ కొండ దిగి వెళ్ళిపోయాడు. ఆ కొండకి ఆవల ఒక మహాపట్నం కనబడింది. అందులో ప్రవేశించేటప్పటికీ అగ్నిమిత్రుడికి ఏదో చాటింపు వినబడింది. సరిగ్గా బోధపడక అతడు, ఏమిటయ్యా చాటింపు అని ఆ దారిని పోతున్న ఎవరినో అడిగాడు వాడు. మామూలు చాటింపేనయ్యా అన్నాడు. నేను కొత్తవాణ్ణి, మీకు మామూలే అయినా ఆ చాటింపేదో నాకు కొత్తే కదా అన్నాడు అగ్నిమిత్రుడు. అప్పుడు వాడు, అటైతే విను, మా రాజుగారికి ఒక కూతురుంది, ఆవిడికి పిచ్చి, పెళ్లి చేసుకోమంటే శతపత్ర సుందరి ఆలయంలో ఉన్న రత్నాలు తెచ్చినవాణ్ణి కానీ పెళ్లి చేసుకోను అంటుంది. చిన్నప్పుడు ఎవడో యోగి వచ్చి అలా రత్నాలు తెచ్చిన వాణ్ణే కానీ పెళ్లి చేసుకోవద్దని చెప్పాడట. ఎక్కడుంది ఆ గుడి అంటే నాకు మాత్రం తెలుసా అంటుంది.
అలాంటి గుడి ఈ లోకంలో ఉంటే కదా తెలియడానికి, ఆ రత్నాలు తేవడానికి. కూతురుకు తగిన తండ్రే మా రాజుగారు. ఆ రత్నాలు తెచ్చిన వాడికే తన కూతుర్నిచ్చి పెళ్లి చేస్తానని, రాజ్యం ఇస్తానని రోజూ చాటింపు వేయిస్తాడు, తెలిసిందా అని ఒక వెకిలి నవ్వు నవ్వి తన దారిని తను పోయాడు. అగ్నిమిత్రుడు వెంటనే రాజుగారి దగ్గరికెళ్ళి, నేను శతపత్ర సుందరి ఆలయంలోంచి రత్నాలు తెచ్చాను అన్నాడు. అక్కడ ఉన్న వాళ్ళంతా మరో పిచ్చివాడు వచ్చాడు అనుకున్నారు. కానీ అగ్నిమిత్రుడు మూట విప్పి రత్నాలు చూపించేటప్పటికి వాళ్ల నోళ్లు కట్టుబడ్డాయి. వాళ్ళంతా పిచ్చిది అనుకుంటున్న రాజుగారి కూతురు ఈ సంగతి విని ఎవరూ పిలవకుండానే పరిగెత్తుకొచ్చి జిగేలు జిగేలమని ఆ రాళ్ళు, ఆ రాళ్ల ముందు ముసిముసి నవ్వులతో మెరిసిపోతున్న అగ్నిమిత్రుణ్ణి చూసి అతని మెడలో పూలదండ వేసేసింది. అక్కడ వాళ్లంతా అతని చుట్టూ మూగి ఆ శతపత్ర సుందరి గుడి ఎక్కడుందో చెప్పరు అంటూ కాళ్ళవేళ్లా పడ్డారు. అగ్నిమిత్రుడు దాపరికం లేకుండా ఆ మూలిక మహిమ చెప్పి అది దొరికిన వాళ్ళకి కానీ ఆ గుడి కనబడదనే రహస్యం వెల్లడించాడు. మూలిక సంగతి విన్నవాళ్లు శంకరగిరిపోయి వెతకటం మొదలుపెట్టారు. ఇప్పటికీ అలా వెతుకుతూనే ఉన్నారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.